నెక్స్ట్ కలెక్షన్ అండి. సో ప్రీమియం పట్టు శారీస్ అన్నమాట. సెమీ పట్టేలేండి, కానీ ప్యూర్ పట్టు లాగా మీకు అంత లుక్ అయితే ఇస్తుంది. చక్కగా షైనీగా అసలు ఎంత అందంగా ఉన్నాయి తెలుసా శారీస్. బయట చూస్తే కూడా నిజంగా పట్టు చీర చూస్తున్నామా అన్నట్టుందండి లుక్ అయితే. అసలు చక్కగా ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీరు హెవీగా డిజైన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, సింపుల్గా చేయించుకుంటే బాగుంటుంది. సో శారీ చూసుకున్నట్టయితే మీకు ప్రీమియం పట్టు శారీ ఎలా ఉంటుందో బయట కూడా అలాగే చాలా అందంగా ఉందండి. నిజంగా సింపుల్ బడ్జెట్లో దసరాకి ఒక పట్టు ఐటమ్ చాలా గ్రాండ్గా అయితే ఉంది. మనం పళ్ళు పార్ట్ కూడా చూసుకుంటే చక్కగా గ్రాండ్గా ఉందండి. అసలు చూడండి ఎంత బాగుందో. హ్యాపీగా వేర్ చేసుకోండి. బెస్ట్ కలెక్షన్ మా దగ్గర నుంచి తీసుకుంటారు. ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ కలర్. గ్రీన్ కోసం ఎంతో మంది వెయిట్ చేస్తూ ఉంటారు పట్టు శారీస్లో. మంచి గ్రీన్ కలర్ అయితే వచ్చింది. పట్టు శారీ అయితే చాలా అందంగా కనిపిస్తుందండి. అసలు ఎంత బాగున్నాయో. లైట్ వెయిట్ ఉంటాయి, హెవీ వెయిట్ కూడా ఉండవు. లైట్ వెయిట్ శారీస్. పట్టు శారీ ఎంతైతే మీకు ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. ఎంత బాగున్నాయి కదా. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపించే ప్రైస్ చాలా రీజనబుల్. సో గ్రీన్ కలర్ అన్నమాట. నెక్స్ట్ కలర్ అండి, బ్లూ. అసలు బ్లూ అంటే ఎంత మందికి ఇష్టం తెలుసా? చాలా మందికి ఫేవరెట్ కలర్. ఇంకా అబ్బాయిల్లో అయితే మీకు ఏ కలర్ ఇష్టం అంటే ఎక్కువ బ్లూ బ్లూ అంటూ ఉంటారు. నేనైతే ఆల్మోస్ట్ అదే విన్నా. మా హస్బెండ్కి బ్లూ ఇష్టం అండి. ఇలా చాలా మంది కస్టమర్స్ చెప్తూ ఉంటారనమాట. సో బ్లూ కలర్ వచ్చేసింది పట్టు శారీస్లో. ఎంత? ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌజండే అని అనుకోకండి. అస్సలు ఎంత బడ్జెట్ అంటే థౌజండ్ బిలో రేంజ్లో ఇలాంటి కలెక్షన్ అసలు ఊహించగలుగుతారా? దసరా స్పెషల్ కోసం మనం తెచ్చిన కలెక్షన్. నెక్స్ట్ అసలు ఎంత చక్కగా ఉంది చూడండి. శారీ ఓపెన్ చేస్తే ఇంకా కట్టుకొని చక్కగా అందంగా ఫ్రిల్స్ పెట్టుకొని తీస్తే అసలు ఎంత అందంగా ఉంటుంది కదా శారీ. బడ్జెట్ రేంజ్లో ఇంత మంచి కలెక్షన్ దసరా స్పెషల్ కోసం మన దగ్గర నుంచే రిలీజ్ అవుతుంది. హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. బ్లూ. స్టాప్.